జరిగింది. ఆరో తారీఖున సత్యనారాయణపురం పోలీస్ స్టేషన్ పరిధిలో సాయంత్రం నాలుగు గంటల ఇరవై నిమిషాలకి ఒక అతను వచ్చి, ఇటువంటి ఇష్యూస్ మనము అలో చేస్తే శాంతి భద్రతలకు చాలా భంగం కలుగుతుంది. సో దాని గురించే దీని మీద సీరియస్గా తీసుకునేసేసి వీళ్ళ మిగతా ఐదు మందిని కూడా అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది. సో వాళ్ళ మీద కూడా మనము యాక్షన్ తీసుకుంటాం, అరెస్ట్ చేస్తాం. టోటల్ మీకు పత్రికా ప్రకటన ద్వారా టోటల్ ఎపిసోడ్ మొత్తం మీకు ఇవ్వడం జరిగింది. Thank కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఈ కంప్లైంట్ కంప్లైంట్ ఇస్తూ ఆయనకి, అదేవిధంగా పూనూరు గౌతమ్ రెడ్డి అని మీకు అందరికీ తెలిసిన వ్యక్తి, పూనూరు గౌతమ్ రెడ్డిని ఈయన ఏపీఎస్ఎఫ్ఎల్ చైర్మన్ కూడా పనిచేశారు. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో కొద్ది రోజులు ఈయన ఏపీఎస్ఎఫ్ఎల్ చైర్మన్గా పనిచేశారు. ఈయన ఈయనకు అదేవిధంగా ఈ గండూరు ఉమామహేశ్వర శాస్త్రికి ఒక స్థలం గురించి గొడవలు ఉన్నాయి. సో దీని మీద చాలా రోజులుగా క్రిమినల్ కేసులు నడుస్తున్నాయి. అదేవిధంగా కొన్ని కోర్టులో కూడా వ్యాజ్యాలు నడుస్తున్నాయి. అదేవిధంగా మున్సిపల్ కమిషన్లో కూడా కొన్ని వ్యవహారాలు నడుస్తున్నాయి. కీప్ it aside, దానికి సంబంధం లేకుండా ఈ మధ్యన ఈ గండూరు ఉమామహేశ్వర శాస్త్రి కొన్ని యూట్యూబ్లో కొన్ని పోస్ట్ చేస్తున్నారు, నాకు జరిగిన అన్యాయాన్ని వివరిస్తూ, అదేవిధంగా గౌతమ్ రెడ్డి దానికి బాధ్యుని. అదే సమయంలో మరో ఇద్దరు వ్యక్తులు ఫుడ్ జంక్షన్ వైపు నుంచి వచ్చి వచ్చి నడుచుకుంటూ చూస్తే కొంత ఒక వ్యక్తి లోపలికి ఎంటర్ అయినట్టు కనిపిస్తూ ఉంది. ఒక ముగ్గురు వ్యక్తులు బయట ఉన్నట్టు టచ్ రావడం కనిపిస్తూ ఉంది. అతను మూడు నిమిషాల తర్వాత బయటకు రావడం జరిగింది. అదే సమయంలో అక్కడ ఒక బీఆర్టీఎస్ పార్క్ బీఆర్టీఎస్ రోడ్లో ఒక Honda Jazz car A P twenty one B F five three five double five అనే హోండా జాజ్ కార్ కూడా కనిపిస్తూ ఉంది. సో వీటన్నిటిని బేస్ చేసుకుని మోర్ ఓవర్ ఈయన దగ్గర నుంచి, ఈ గండూరు ఉమామహేశ్వర శాస్త్రి దగ్గర నుంచి ఒక సెల్ ఫోన్ని వాళ్ళు తస్కరించడం జరిగింది. సో ఈ సెల్ ఫోన్ ఇమీడియట్గా కాకపోతే అతను తెలుసో తెలియకో సెల్ ఫోన్ని ఒక సెవెన్ టైమ్స్ ఒక వ్యక్తికి కాల్ చేయడం జరిగింది. సో ఆ వ్యక్తిని మనము ఇతని సెల్ ఫోన్ పోయిన విషయం కూడా మనము ఈ క్రైమ్లో three sixty four bar twenty twenty four అనే క్రైమ్లో మనం ఆ విషయాన్ని కూడా పొందుపరిచాం. తను నిరుపేద కుటుంబం నుంచి వ్యక్తినని, ఈయన దౌర్జన్యం చేసి లాక్కున్నారని ఈ విధంగా కొన్ని వీడియోస్ పెట్టడం జరిగింది.
అయితే దాని మీద ఆల్రెడీ రెండు వేల పదిహేడులో ఒక కేసు, అదేవిధంగా ఇరవై మూడులో కూడా మున్సిపల్ కార్పొరేషన్లో ఇష్యూ ఉండడం వలన సో దాని జోలికి మనం పోవట్లేదు. సో ఏదేమైనప్పటికీ ఈ మోటివ్ సంబంధించి ఆయన ఫిర్యాదు ఇచ్చారు. గౌతమ్ రెడ్డి గారిని ఏ వన్గా మనం పెట్టి ఒక కేసు నమోదు చేయడం జరిగింది, ఆరో కేసు నమోదు చేయడం జరిగింది. అయితే కొన్ని అస్టానిషింగ్ ఫ్యాక్ట్స్ బయటకు వచ్చాయి. ముఖ్యంగా వాస్తవానికి ముప్పై ఒకటి తారీఖున రాత్రి ఎనిమిది గంటల నలభై తొమ్మిది నిమిషాలకు కూడా ఈయన మీద నా మీద అటాక్ జరిగిందని చెప్పేసి ఆ ఫిర్యాదు చేశారు. సో ఆ దగ్గరలో ఉన్న సీసీ ఫుటేజెస్ అన్ని తెప్పించడం జరిగింది. సో సీసీ ఫుటేజ్ తెప్పించడం జరిగితే ముందు మేము కూడా ఈయన ఏదో ఇద్దరి మధ్య గొడవలు ఉన్నాయి అని అనుకున్నాం. కానీ రెండు సార్లు అంటే ముప్పై ఒకటో తారీఖున రాత్రి ఎనిమిది గంటల నలభై తొమ్మిది నిమిషాలకి ఒక ఇద్దరు వ్యక్తులు యాక్టివాపై వచ్చి ఫిర్యాదు ఇంటి ముందు అటు ఇటు తిరిగారు. అటు ఇటు తిరిగిన తర్వాత అటు మళ్ళా శివాలయం వైపు వెళ్ళిపోయారు. తర్వాత బైక్ బైక్ వైపు ఉన్న వాళ్ళు ఫుడ్ జంక్షన్ వెళ్ళిపోయారు. సో ఆయన ఇంట్లోకి పోయారు. ఆ లోపల ఎనిమిది గంటల నలభై తొమ్మిది నిమిషాలకి ఫిర్యాదు ఇంట్లోకి వాళ్ళు ప్రవేశించడం జరిగింది. అది నీట్గా కెమెరాస్లో కనిపిస్తూ ఉంది. తర్వాత ఆరో తారీఖున ఈ నెల సెప్టెంబర్ ఆరో తారీఖున ఏ ఏ రోజు అయితే నా మీద నా మీద హత్యాయత్నం జరిగిందని చెప్తున్నారు, ఆ రోజు కూడా సీసీ ఫుటేజ్ తీసుకోవడం జరిగింది. ఆ రోజు కూడా మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలు, అంటే ఆయన ఫిర్యాదు ఇచ్చింది మనకు సాయంత్రం నాలుగు గంటల ఇరవై నిమిషాలకి, అఫెన్స్ జరిగింది మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలు. సో ఈ మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకి ఒక బైక్ నెంబర్ కూడా A P sixteen E X four zero two three అనే బజాజ్ ప్లాటినా బైక్ మీద ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ సంఘటన జరిగిన నేపథ్యంలో రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో కూడా ఒక కేసు ఉంది. అప్పుడు ఫిర్యాదు ఫిర్యాదు మీద దాడి జరిగినట్లు అప్పుడు ఒక కేసు నమోదు చేస్తున్నారు. అయితే దాంట్లో అన్డిటెక్టెడ్గా ముద్దాయిని కనిపెట్టడం వీలు పడలేదని అది క్లోజ్ చేస్తున్నారు. ఆ కేసును కూడా మనము రీఓపెన్ చేసి దాని మీద అసలు ఏం జరిగిందని చూస్తాం. ఎందుకంటే ఇదంతా కూడా ఇటువంటి చట్ట వ్యతిరేక కార్యకలాపాలు, ఇటువంటి హై హ్యాండెడ్గా ఉండేది విజయవాడ సిటీలో ఎటువంటి పరిస్థితుల్లో అనుమతించబోము. రౌడీలు ఇష్టారాజ్యంగా మేము చేస్తూ ఉంటే ఊరుకునే ప్రసక్తి లేదు. అదేవిధంగా ఈ మధ్యన మీరు చూశారు, బ్లేడ్ బ్యాచ్ కావచ్చు, గంజాయి బ్యాచ్ మీద కావచ్చు, చాలా కఠినంగా ముందుకు పోతున్నాము. చాలామంది అరెస్ట్ చేస్తున్నాము. విజయవాడలో ఎటువంటి సంఘ వ్యతిరేక కార్యకలాపాలు పాల్పడినా ఎటువంటి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదు.
ఎందుకంటే మనం చూసిన పేరు చెప్పడం జరిగింది. అతను పట్టుకుంటే టోటల్ ఈ ఎపిసోడ్ అంతా బయటకు వచ్చింది. వీళ్ళ దీని ప్రకారము, వీళ్ళ కన్ఫెషన్ ప్రకారము మనకు ఈ పూనూరు గౌతమ్ రెడ్డి, అదేవిధంగా ఆయన దగ్గర పనిచేసే ఆయన దగ్గర ఆయన ఆ, ఆయనకు సంబంధించిన ఆయనకి క్లోజ్గా ఉన్న ఇంకొక అడ్వకేటు, అదేవిధంగా ఇంకొక పురుషోత్తం అని ఆయన, ఆ, అదేవిధంగా ఈ బండసీన్ అనే ఆయన మీద వాళ్ళు చెప్తున్నారు. వీళ్ళు కూడా వీళ్ళందరూ కూడా ఒక కొంత మనీ వీళ్ళకి ఇచ్చేటట్టు, సో కొంత మనీ ఇచ్చి ఆ, ఇతన్ని ఆ, ఇతని మీద హత్యాయత్నమా లేదంటే అనేది కరెక్ట్గా రావట్లేదు. మొత్తం మీద ఇతని కాలు చేయి తీసేయమని చెప్పేసి చెప్పినట్టు వాళ్ళు చెప్తున్నారు. సో దాని మీద ఈ నలుగురిని నిన్న నైట్ మనము ఇది చేయడం జరిగింది, అరెస్ట్ చేయడం జరిగింది. ఒక ఐదు మంది ఇంకా పరారీలో పరారీలో ఉన్నారు. అనిల్ అనే ఒక అతను, పృథ్వీరాజ్ అనే ఒక అతను, మిత్ర పురుషోత్తం, బండ సీను, అదేవిధంగా ఈ పూనూరు గౌతమ్ రెడ్డి గారు, వీళ్ళ ఐదుగురు కూడా ఆ,.